మా హస్బెండ్ వాళ్ళ అక్కయ్య అండి. ఈరోజు తనతో కొద్దిసేపు మాట్లాడదాం మనం అందరం. హాయ్ ఆంటీ, ఎలా ఉన్నారు?
బాగున్నానమ్మా.
తిన్నారా? భోంచేశారా?
భోంచేసానమ్మా.
ఆంటీ వాళ్ళ ఇంటికి వచ్చామండి ఈరోజు మేము. ఆ, మా హస్బెండ్ అయితే చక్కగా పడుకున్నారు. ఏమండి, హాయ్ చెప్పండి ఫ్రెండ్స్కి.
హాయ్ ఫ్రెండ్స్,
మీ అక్కయ్య గురించి పరిచయం చేయండి ఫ్రెండ్స్కి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా అక్కయ్య గారి ఇంటికి వచ్చామండి.
గట్టిగా మాట్లాడండి.
ఫ్రెండ్స్, ఈ రోజున మా అక్కయ్య గారి ఇంటికి వచ్చామండి. మా అక్కయ్య గారు పక్కనే ఉన్నారు.
నిర్మల ఆంటీ చెప్పండి.
నేనా?
అవునండి, మా అక్కయ్య, మా అక్కయ్య అక్క ఆమెనండి.
నిర్మల అండి తన పేరు. మా హస్బెండ్ని చాలా బాగా చూసుకునే వాళ్ళంట చిన్నప్పుడు. ఆ చిన్న తమ్ముడు అని చాలా బాగా, ఏమంటారండి,
అవునవును
కొండ కొండ
కొండ కొండ అని
కొండ ఇప్పుడు.
కొండలాగా తిండి తింటాడనేమో మరి దాని అర్థం నాకైతే తెలియదు కానండి. వాళ్ళ తమ్ముడిని బాగా చూసుకునేదంట తను. తన వివాహం కూడా వాళ్ళ అక్కయ్య జరిపించారు. అయితే మా హస్బెండ్ చాలా సంవత్సరాలు పెళ్లి చేసుకోకూడదని అనుకునేవాడు. ఎందుకంటే సేవలో కొనసాగాలని తన ఆశ అనమాట. సేవకి అడ్డంకి ఉండకూడదు అనుకునేవాళ్ళు. తర్వాత ఆంటీ సంబంధం చూసి నన్ను చేశారనమాట. ఇంకేంటండి మీ ఒపీనియన్ చెప్పండి.
అవును ఫ్రెండ్స్, మిస్సెస్ చెప్పిన యథార్థమే, వాస్తవం చెప్పింది మా మిస్సెస్, కరెక్ట్ చెప్పింది.
మరి మీకు మంచి భార్య దొరికిందంటారా?
అవునవును,
సరే, వాళ్ళ అక్కయ్య గారిని అడుగుదామండి.
అడుగు.
చెప్పండి అమ్మా.
ఆ, మా మరదలు గారు గుంటూరు గుంటూరు జిల్లా దుక్కి, మా స్వగ్రామ అమ్మాయిది, మా సొంతూరు అమ్మాయి. వాళ్ళ నాన్నగారు వాళ్ళ ఫ్యామిలీ మంచిది, మంచి కుటుంబం. మా సొంతూరు అమ్మాయి రిబ్కా ఎలాగైతే అబ్రహాం కోడలైందో, మా నాన్నగారు andugula James గారు చివరి కోడలు, నాలుగో కోడలు, చివరి కోడలుగా దేవుడు మా స్వగ్రామంలో దుగ్గిలో దుగ్గి అమ్మాయి అమ్మాయి చుట్టాల అమ్మాయి, బంధువుల అమ్మాయి, చాలా మంచిది, చాలా ప్రియులు, చాలా ఉత్తమరాలు.
అన్నిట్లో తెలివిలోను జ్ఞానంలోను అమ్మాయి చాలా మెరిట్ అండి, చాలా మెరిట్.
అయ్యో!
తగిన అమ్మాయి అమ్మాయి మాకు మాకు అమ్మాయి.
ఆ! అంత అంతలే అంత లేదులే కానండి ఏదో.
ఏ సగ్గిలా కోటేశ్వర గారి కుమార్తె, ఒక్కతే కుమార్తె.
అయ్యో! ఆ!
ఇద్దరు కుమారులు ఆయన గారు చనిపోయారు, డెత్ అయ్యారులేండి మామూలుగా.
ఆ! గదండి మా చరిత్ర.
అది సంగతి.